ఈ మధ్య కాలంలో బేతంచెర్ల మండల TDP నాయకులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని విమర్శించి మాట్లాడడం జరిగింది. డెవలప్మెంట్ గురించి ఏం డెవలప్మెంట్ చేశాడు, ఎంత డెవలప్మెంట్ చేశాడు, చేసింటే దేనికి ఆయన కమిషన్ కోసం చేసినాడు అని మాట్లాడడం జరిగింది. ఒక్క విషయము చెప్పదలుచుకున్నా నేను, బేతంచెర్లలో మాట్లాడిన వాళ్ళకంతా బేతంచెర్ల పుట్టినప్పటి నుంచి ఎంత అనుభవంలో చూసినారు, బేతంచెర్ల ఎన్ని వీళ్ళ వయసు ఎంత వయసు నుంచి చూసినారు అనేది ఒకసారి గమనిస్తే, తర్వాత బేతంచెర్లలో తాగేదానికి కాదు కదూ, కనీసము ఏదైనా అవసరం పడితే చిన్న విషయానికి కూడా ఒక చెంబు నీళ్లు దొరికే పరిస్థితి లేదు ఒకానొకప్పుడు బేతంచెర్లలో. అటువంటి బేతంచెర్లలో మరి ఏది చేసినా ఒక డెవలప్మెంట్ అనేది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక శేషారెడ్డి గారి కుటుంబమే చేసినారు తప్ప ఇంకొకరు ఎవరన్నా చేసింటే మీరు అది చూపించాలని కూడా మేము ఈ సభాముఖంగా మీకు అందరినీ కోరుతున్నాము. ముఖ్యంగా ఎక్కడెక్కడి నుంచి నీళ్లు మోసినారు అనేది కూడా మేము చెప్తాము. మరి పప్పుల భాస్కర్ రెడ్డి గారి ఇంటి పక్కన ఈరోజు వాటర్ మినరల్ పెట్టినారు, మినరల్ వాటరు. అక్కడ ఒక బావి ఉండేది. మరి ఎండాకాలం పోతే ఒక చెంబు ఒక బిందె తీసుకొని ఆ చెంబుతో తోడుకొని అది కూడా మెట్ల మీద క్యూలో కూర్చొని ఎవరికి వంతు వస్తే ఆ వంతు ప్రకారం మోసుకొని పోయేవాళ్ళము. అదేవిధంగా పుట్టారెడ్డి కళ్యాణశాల కాడ కూడా ఒక ఉప్పు నీళ్ళ బావి ఉండేది. ఆ బావిలో కూడా ఎండల కాలం వస్తే అదే పరిస్థితి, క్యూలో మెట్ల మీద కూర్చొని ఒక చెంబు తీసుకుపోయి ఆ బిందెలలో వేసుకోవచ్చే పరిస్థితి. మరి ఆ కాలం నుంచి అక్కడ కూడా తాగేదానికి నీళ్లు కావాలంటే ఇక్కడ మఠం దగ్గర బుగ్గారెడ్డి గారి బావి అనేది ఒకటి ఉండేది. అంత దూరం నుంచి మోసుకోవాలా, మఠంలో నుంచి మోసుకోవాలా, తర్వాత దేవుని బావి కాడ నుంచి మోసుకోవాలా, తర్వాత వచ్చేసి మన ఈ దేవాలయం సిద్ధప్ప గుడి దగ్గర కూడా ఒక బావి ఉండేది. దాని దగ్గర కూడా మెట్లు మిచ్చెన వేస్తే మిచ్చెన దిగి ఆ మిచ్చెనలో తోడు వేసుకొని ఆ మిచ్చెన ఎక్కి పైకి రావాల్సిన పరిస్థితి ఉండేది బేతంచెర్లలో. ఇదే పాత బస్ స్టాండ్ లోపల ఎంతోమంది హోటళ్ళు, ఉడిపే ఒక హోటల్ పెట్టిండే, మరి పల్కూరు సుబ్బయ్య హోటల్ పెట్టిండే, నాయరు అని ఒక ఆయన పెట్టిండే, ముస్లిమ్స్ రంగాపురం వాళ్ళని వీళ్ళంతా హోటళ్ళు పెట్టిండ్రి. ఎప్పుడన్నా ఏదన్నా అలసిపోయి ఏదన్నా దప్పిగా కొని ఎండల కాలంలో ఒక గ్లాస్ నీళ్ళు వేయమంటే ఏమంటుండే అంటే, టీ తాగితేనే ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తామన్నా, లేకపోతే నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదంటే దిక్కుదోసిన చోటల్లో అల్లాడి కనీసము టీకి కూడా డబ్బులు లేకపోయినా కానీ అట్లే పోయిన వాళ్ళు ఎంతోమంది బేతంచెర్ల పాత బస్టాండ్లో జరిగిన విషయాలు ఎంతోమందికి తెలుసు ఈ ఊర్లో. కానీ ఇప్పుడు వచ్చి బేతంచెర్ల సుఖంగా ఉందని చెప్పి మాట్లాడడం కాదు. గత ఏళ్ళ కింద Betamcherla గురించి ఒకసారి ఆలోచన చేస్తే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ స్థాయికి రావడానికి బేతంచెర్ల కారణం ఎవరనేది ఒకసారి మీరు గుర్తించాలని కూడా మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు శేషారెడ్డి గారు ఎంత డెవలప్ చేశారు, శేషారెడ్డి గారు చేసిన తర్వాత ఆయన తర్వాత మళ్ళీ ఎవరన్నా ఇంతమంది రాజకీయ నాయకులు వచ్చారు, మరి ఎవరన్నా ఎక్కడన్నా స్టాండర్డ్గా ఒక డెవలప్మెంట్ అని ఎవరన్నా చేశారా అని కూడా మీకు అడుగుతున్నాము ఈ సభాముఖంగా. మరి దాని తర్వాత 1995లో పాలిటెక్నిక్ కదా చదివిందేనా, ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిన రాజారెడ్డి గారు మరి ఇంకా పదవికి రాకముందే వాళ్ళ నాయన సర్పంచ్గా ఉన్నప్పుడు వాళ్ళ నాయన తిరగలేడనే ఉద్దేశంతో వీధులు ఏరియాలో ఊరు బయట ఎక్కడెక్కడైతే వాటర్ ఉన్నాయి అనేది ఒక ఇంజనీర్గా ఆయన చదివి వచ్చాడు కాబట్టి ఎక్కడెక్కడైతే వాటర్ సోర్సెస్ ఉంది, బోర్ వేస్తే ఎక్కడ వాటర్ పడతాయి అనే ఉద్దేశంతో రాత్రిలో పూట మామూలు మహేంద్ర జీప్ ఒకటి తీసుకొని ఆ జీప్లో పంచాయత్ బోర్డు వాళ్ళనంతా ఎక్కించుకొని మరి బోర్లు చెక్ చేసి వాటర్ వేపించి మరి నీళ్లు తేవడానికి కృషి చేసిన వాస్తవమా కాదా బేతంచెర్ల ప్రజలు కూడా చెప్పాలా అనేది కూడా నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నాను. మరి దాని తర్వాత 1995లో మొట్టమొదటి సర్పంచ్ ఆయన తర్వాత దాంట్లో ఒక వార్డు నెంబర్గా కూడా నేను కూడా ఏకగ్రీవంగానే ఎన్నుకున్నారు నన్ను కూడా సంజయ్ నగర్ నుంచి. మరి ఆ రోజు కూడా 1995లో కనీసం ఎండలకాలం వచ్చిన తర్వాత బోర్లకు నీళ్లు రావడం వసతి లేక కూడా కొంతమంది ఈరోజు రోటరీ క్లబ్ సభ్యులు ఉన్నారు. మరి ఆ రోజుల్లో రోటరీ క్లబ్ స్థాపించిన వాళ్ళు ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు. ఆ రోటరీ క్లబ్కి మరి పంచాయత్ బోర్డు తరఫున ఈరోజు ఒక స్థలం ఇచ్చి ఆ రోటరీ క్లబ్ శాశ్వతంగా ఒక బిల్డింగ్ కట్టుకునే మాట వాస్తవమా కాదా అని రోటరీ క్లబ్ వాళ్ళు చెప్పాలా. మరి ఆ రోజు వాటర్ దాంట్లో కూడా రోటరీ క్లబ్లో కూడా నేను ఒక నెంబర్ని ఆ రోజు అటువంటప్పుడు పంచాయత్ బోర్డు వాళ్ళు, రోటరీ క్లబ్ వాళ్ళు మేమంతా కలిసి ఊర్లో వాటర్ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మేము అంతా మాట్లాడుకొని ఆ టైంలో సంతోష్ కుమార్ అనే అతను ఒక ట్యాంకు డొనేట్ చేశాడు వాటర్ తోలేదానికి. మహానందయ్య ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆయన కూడా ఒక ట్యాంక్ డొనేట్ చేశాడు. పంచాయత్ బోర్డు ట్యాంకులు మోహన్ రావు కూడా ఆయన కూడా మోహన్ రావు గారు కూడా ఆయన ట్యాంక్తో మరి ఇంతమంది కలిసి వాటర్ సోర్సెస్ కోసము ఇంతమంది కష్టపడి ఆ రోజు చేసిన తర్వాత ఈయన ఆలోచనతో ఆ వాటర్ ట్యాంకులో కూడా నీళ్లు దొరకకపోతే ఈయననే పోయి చౌడమ్మ పక్కన బోర్ వేస్తే 5 నిమిషాలకు ఒక ట్యాంకు నిండేది. ఆ టైంలో నిండి ఆ వాటర్ సప్లై చేసాం. మరి దాని తర్వాత ఇంకా ఏం చేయాలని చెప్పి ఆలోచన చేస్తే మడల్లో పోయి వాటర్ అక్కడంతా వేసిన తర్వాత కొంతవరకు దేవుని బావి నుంచి పాత ఊరికి మాత్రమే వాటర్ వస్తుండే. దాని తర్వాత మడల్లో పోయి బోర్ వేసిన తర్వాత ఆ మడల వాటర్ బేతంచెర్ల కొంతవరకు ప్రాబ్లం సాల్వ్ అయింది. మరి ఈరోజు కొండపైన ఉన్న సంజీవ్ నగర్ అయితేనేమి, హనుమాన్ నగర్ అయితేనేమి, మరి ఆ ఏరియా కూడా నీళ్ళు అందించిన వాళ్ళు ఎవరు అనేది ఒకసారి గుర్తించాలా. మరి డెవలప్ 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 అనే కింద ఎక్కడ చేసినా ఎక్కడ చేసినా అంటే ఈ డెవలప్ అంతా ఎవరు చేసినారు అనేది ఒకసారి మీరు చెప్పాలని కూడా నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. మరి అటువంటి ఆయన ఇప్పుడు ఈ రోడ్లు చేయడానికి కూడా పంచాయత్ బోర్డు అమౌంట్ సరిపోదని చెప్పి దానకేశ్వర కలెక్టర్ ఉండే అప్పుడు, దానకిషోర్ కలెక్టర్ ఉంటే ఈయన ఆ టైంలో ఈయన సర్పంచ్గా ఉన్నప్పుడు పంచాయత్ బోర్డు ఫండ్ సరిపోదని చెప్పి కలెక్టర్ ఆఫీస్ పోయి మరి సాయిప్రసాద్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర పోయి ఈయన ఫండ్ తెచ్చి కూడా ఆ టైంలోనే ఫండ్ తెచ్చి రోడ్లు కూడా వేసిన విషయము మాకు తెలుసు ఆ విషయము. మరి ఇటువంటి అప్పటి నుంచి ఈయన ప్రతి విషయంలో ప్రజల సేవ కోసము, ప్రజ ఊరు సేవ కోసం, ఊరు డెవలప్మెంట్ కోసం అనేది చేసుకుంటూనే వస్తున్నారు, అందరూ తెలిసిన విషయము. మరి ఈరోజు 2014లో ఎమ్మెల్యేగా ప్రజలే ఎన్నుకున్నారు ఆయనను. తర్వాత ఎమ్మెల్యేగా ప్రభుత్వం లేదు కాబట్టి ఆ రోజు ఏమి చేయలేని పరిస్థితి. 2019లో ప్రజలు మళ్ళా ఎన్నుకున్నారు. ఏమి చేయకపోయినా కానీ ఆయన కుటుంబం మీద ఆయన మీద నమ్మకం పెట్టి మళ్ళీ రెండోసారి కూడా ఆయనను ఎన్నుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మరి 151 ఎమ్మెల్యే ఉంటే అటువంటి దానిలో కూడా ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఈయనకి ఇవ్వడం అనేది ఎంతో హర్షించదగ్గ విషయం అని కూడా నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. కానీ ఇవి TDP నాయకులే కాదు, మన మండలం ప్రజలు కూడా ఇది చూడాలా వినాలని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నాను. మరి అటువంటిది ఈరోజు ఎంతమంది మరి ఆర్థిక శాఖ మంత్రులు చేయలేదు, ఎంతమంది ముఖ్యమంత్రులుగా చేయలేదు, ఇంతమంది మరి ఈరోజు డెవలప్మెంట్ అనేది ఒక పులివెందులో ఒక మన రాజశేఖర రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ తర్వాత రెండోది అది జరిగిందంటే మన డోన్ నియోజకవర్గమే అని కూడా మనం చెప్పడం కాదు, బేతంచెర్ల మండలం చెప్పడం కాదు, బేతంచెర్ల నియోజకవర్గం చెప్పడం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం చెప్తుంది అని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పగలను. ఎందుకంటే ఎవరు వచ్చి చూసినా కానీ అయ్యా ఇంత డెవలప్మెంట్ చేసినాడు, ఇంత డెవలప్మెంట్ చేసినాడు. ఇంకొకటి దీని మీద నువ్వు చేసిన డెవలప్మెంట్ మీద ఓడిపోయినావు, ప్రజలు నీకు వ్యతిరేకించిన చెప్తా. దాన్ని కూడా ఏమంటే ఓటమి గెలుపు అనేది ఎప్పటికైనా కానీ అది సహజమే. ప్రజా తీర్పుకు ఎవరైనా శిరస్సు ఉంచాల్సిందే. ఎందుకంటే అది తప్ప ఒప్ప అనేది తర్వాత మనం ఒకసారి ఆలోచన చేయాలా. ప్రజా తీర్పు అనేది మనం ఎందుకు శిరస్సు ఉంచాల్సిందే వాళ్ళ తీర్పుకు, ప్రజా తీర్పుకు. రెండోది, ఆయన ఓడిపోయినాడు ఏదో ఇది ఆయన డెవలప్ చేయక ఓడిపోలేదు, ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టి ఓడిపోలేదు. ఈరోజు ఓడిపోవడానికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం చెప్తుంది సూపర్ 6 అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. సూపర్ 6లో ప్రజలు ఎవరైనా కానీ ఒక సింపుల్ విషయం మన ఒక మాట చెప్తాను. ఈరోజు పేదవాడు కూలికి పోవాలంటే ఎవరైనా 100 రూపాయలు ఇస్తానంటే దానికంటే 10 రూపాయలు ఇస్తాను, ఎక్కువ ఇస్తానంటే దాన్ని ఆశించి 10 రూపాయల కోసం ఆశించి పేదవాడు 10 రూపాయల కోసం కూలికి పోయే పరిస్థితుల్లో ఈరోజు పేద బడుగు వాళ్ళంతా ఈరోజు సూపర్ 6లో ప్రతి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే నీకు 15, నీకు 15, నీకు 15 అని, తర్వాత 18 ఏళ్ళు నిండితే తర్వాత 1500 ఇస్తానని చెప్పిన మాట, తర్వాత ఆడోళ్ళకు మొత్తం ఫ్రీ బస్ అని చెప్పి 3 సిలిండర్లు ఇస్తానని, నిరుద్యోగం ఉన్న వాళ్ళకు 3000 సంవత్సరం నెలకు 3000 ఇస్తానని చెప్పి, మరి ఇవన్నీ సూపర్ 6లో చెప్పినందుకు దానికి మేము కూడా ఓడిపోయినా బాధపడలేదు. కానీ మీ సూపర్ 6 కంప్లీట్ చేస్తే ప్రజలకు నిజంగా మీ సూపర్ 6 అంతా అందిస్తే మేము కూడా గర్విస్తాము, మేము కూడా సంతోషిస్తాము. మీరు చేస్తే ఈ పనులన్నీ చేస్తే. మేము కోరేది ఏమంటే ఈరోజు రాజారెడ్డి గారు చేసి ఎక్కడెక్కడ పెండింగ్లు ఉన్నాయో ఈరోజు చెప్పాలంటే ఒక వాటర్ స్కీట్ 350 కోట్లతో వాటర్ స్కీట్ ఎక్కడ గోరకల్ రిజర్వాయర్ నుంచి ఈరోజు డోన్ నియోజకవర్గం వరకు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు బేతంచెర్లకు మొట్టమొదటిగా బేతంచెర్ల సిమెంట్ నగర్ ఇక్కడంతా వాటరు. ఈరోజు మీరు మేము ప్రతి ఒక్కరూ ఆ వాటర్ని మనం వాడుతున్నామా లేదా, మన ఇళ్ళకు వస్తుందా లేదా అనేది మీ గుండె మీద చేసుకొని ప్రతి ఒక్కరు చెప్పాలా ఈరోజు అది రాజారెడ్డి గారు చేశారా లేదా అని చెప్పేసి. మరి ఇంకా కమిషన్ వచ్చింది, ఈరోజు ఇంకా పనులు ఉన్నాయి, మిగిలి ఉన్నాయి, ఇంకా కొన్ని కోట్లు వచ్చేటివి ఉన్నాయి. ఈరోజు మీరు కమిషన్ తీసుకుంటారో ఏం తీసుకుంటారో, ఆయన రాజారెడ్డి చేసిన పనులు, నిలబెట్టిన పనుల్ని ఈరోజు మిమ్మల్ని కంప్లీట్ ఆ పనులు చేపియండి. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, ప్రజలు కూడా మీకు అవకాశం ఇచ్చారు. తర్వాత మీరు ఆ పనులు కంప్లీట్ చేపియండి. చేపిస్తే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ప్రజలు ఎన్నుకునేది మరి పార్టీ తరఫున మీరు మేము అనుకునే ఒకరికొకరు ఎత్తేసుకోవడానికి కాదు ప్రజలు ఎన్నుకునేది. ప్రజలు ఎన్నుకుంటారు ఎందుకంటే ఒక నాయకుడిని మాకేదో మేలు చేస్తాడు నాయకుడు, రేపొద్దున మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్రతిదీ మాకు అండగా ఉంటాడు నాయకుడు అని ఎన్నుకుంటారు తప్ప తర్వాత వాళ్ళు వాళ్ళు అరుచుకునేదానికి తర్వాత మిమ్మల్ని మమ్మల్ని తిట్టేది ఎవరంటే ఆ ప్రజలే మమ్మల్ని మిమ్మల్ని తిడతారు. ఎందుకంటే ఎప్పుడు మీరు మేము అనుకుంటుంటే ఇది కరెక్ట్ కాదు. ఈరోజు తక్కువ మీరు అంటున్నారు, ఇంత తక్కువ సమయంలో మేము ఎక్కడ చేయాలో ఎక్కడ లేదు, తక్కువ సమయం కాదు, మీరు చెప్పింది మీరు అడిగింది కరెక్టే, తక్కువ సమయంలో చేయలేరు. మీకు ఇంకా 4 సంవత్సరాల 7 నెలలు టైం, 9 నెలలు, 4 సంవత్సరాలు 3 నెలలు అయింది. మరి 4 సంవత్సరాలు ఇంకా 9 నెలలు మీకు టైం ఉంది, చేయడానికి కూడా ఉంది. ఈ టైంలో మీరు మీ టైంలో కంప్లీట్. ఇంకా రాజారెడ్డి కన్నా టైం లేదు. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు కరోనా వస్తే 3 సంవత్సరాల్లో ఇంత డెవలప్మెంట్ చేశారంటే దేవుడు మీకు 5 సంవత్సరాలు పూర్తిగా ఇచ్చేసినాడు. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ పెండింగ్లు ఉన్నాయో ఆ పనులంతా మీరు పూర్తి చేయాలని మీకు కోరుతున్నాము. కోరితే అది ప్రజలకు మంచిది.
మనకు, మీకు, మాకు అందరికీ మంచిది. కానీ రాబోయే రోజుల్లో ఊరికే ఎత్తేసుకొని, మనం ఎత్తేసుకొని, మీరు ఎత్తేసుకొని అనుకుంటా పోతే అది మంచిది కాదని కూడా నేను ఈ సభాముఖంగా చెప్తూ, ఏదైనా చేయాల్సింటే మంచి పని మీరు చేయండి, సహకరిస్తాం. మేము చేసిన పనికి మీరు సహకరించండి. ఊరు మండలం డెవలప్ అవుతుంది, ఊరు డెవలప్ అవుతుంది, ప్రజలు బాగుపడతారు అనేది ఈ సభాముఖంగా నేను చెప్తూ మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.